ఇప్పుడు మీరు చూస్తున్నది కర్ణాటక రాష్ట్రంలోని చిక్కబల్లాపూర్ నగరం నందు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈషా ఫౌండేషన్ వారి ఆదిగురు సి lord Shivalinga Shiva statue అంటే శివుని విగ్రహము నూట పన్నెండు అడుగుల ఎత్తులో ఉన్నది. దీని దగ్గరలోనే ఎదురుగా ఉన్నటువంటి నాగా ఆలయము. ఈ నాగ ఆలయంలో పెద్ద త్రిశూలంతో నిండుకుని ఉన్నది. ఈ ఆలయ ఆవరణలో పెద్ద శివలింగం అనగా నూట పన్నెండు అడుగుల ఎత్తులో ఉన్నటువంటి శివలింగంతో పాటు నవగ్రహాలు ఆలయం కూడా ఉన్నది. అక్కడ వీడియో తీయించరు కాబట్టి మేము తీయించ తీయలేదు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శివలింగము ప్రతిరోజు రాత్రి ఏడు గంటల సమయంలో వీడియో లేజర్ షో ఉంటుంది. లేజర్ షోలో బాగా ఉంటుంది. ఇప్పుడు మీరు అతిపెద్ద నంది విగ్రహము శివుని విగ్రహము ఎదురుగా ఉంటుంది. ఇది చాలా ఎత్తులో ఉన్నవి. ఇవి చూచుటకు ఎంతో అందముగా చెక్కబడి ఉన్నవి. వీటిని చూచుటకు రోజు పర్యాటకులు ఎంతో మంది వస్తారు. ఇక్కడ ప్రశాంతముగా ఉంటుంది. ఇక్కడ ఆదిగురువు సద్గురు నిర్మించినటువంటి ఈషా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఆలయము లేదా యోగా మందిరం అని కూడా అనుకోవచ్చు.
నల్లటి పెద్ద శరీరము కలిగినటువంటి విగ్రహము. వెనకల జటాజూటములు ఎంత పెద్దగా అందంగా ఉన్నాయో చూడండి. ఈ జటాజూటములను దాటి ముందుకు వెళితే పెద్ద రుద్రాక్షమాల ఉంటుంది. పెద్ద చెవులు, ఆ చెవులకు చెవి కుండలాలతో కూడుకుని ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇది చూసిన వారు ఉంటే కామెంట్లో పెట్టండి. ఇప్పుడు మీరు చూస్తున్న మాల రుద్రాక్షలతో అల్లినటువంటి మాల ఎంత పెద్దగా ఉన్నదో చూడండి.